సహోదరులారా
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటో వాక్యం.
సహోదరులారా ఆత్మ సంబంధులైన మనుష్యులతో
సహోదరులారా, ఆత్మ సంబంధులైనటువంటి మనుషులతో మాట్లాడినట్లు
మాటలాడినట్లు నేను మీతో మాటలాడలేకపోతిని.
నేను మాట్లాడలేకపోతున్నాను.
శరీర సంబంధులైన మనుష్యులే అనియు,
శరీర సంబంధులైన మనుషులే అనియు
యాశ్వనందు పసిబిడ్డలే అనియు మీతో మాటలాడవలసి వచ్చెను.
యాశ్వానందు పసిబిడ్డలే అని నేను మాట్లాడవలసి వస్తుంది. తండ్రికి స్తోత్రం. ఈ ఆత్మ సంబంధమైన వారితో మాట్లాడితే ఆత్మ సంగతులు చెప్పినప్పుడు వారు ఖచ్చితంగా దాని ప్రకారమే నడుస్తారు, అవును కదా? అదే ఆత్మ సంబంధము లేని వారైతే నువ్వు ఎన్ని మాటలు చెప్పు, నువ్వు ఎంత బోధించు, ఎంత గొప్ప సంగతులు నువ్వు మూలాల్లో నుండి నువ్వు చెప్పి వచ్చినా ఏమీ నీకు పట్టనట్టుగా ఉంటావు. దానికి కారణం ఏంటి అంటే దేవుని అందు భయభక్తులు కలిగి నువ్వు లేవను అర్థమవుతుంది. అందుకే పౌలు చెప్తున్నాడు, మీకు ఎంతకాలం చెప్పను నేను, పసిపిల్లలకు చెప్పినట్టుగా చెప్తున్నా. పసిపిల్లలకు పీక పెట్టి పాలు పోసి ఎంత జాగ్రత్తగా పెంచుతున్నానో ఈ వాక్యం ద్వారా, ఈ పరిశుద్ధాత్మ వాక్కు చేత, దేవుడిచ్చినటువంటి వాక్యం చేత మీకు పాలు పోసి పెంచినట్టుగా ఈ వాక్యాన్ని మీ హృదయాలకు అర్థమయ్యేటట్టుగా నేను బోధిస్తున్నాను. ఈ మాటలు మీరు గమనించవలసిన అవసరం మీకు ఎంతైనా ఉంది. అలా ఎనకోకుండా ఇంకా పాలు తాగే వరకు ఉంటారా మీరు? చెప్పండి. పాలు ఎప్పుడు తాగుతారండి? చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు తాగుతారు. రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? అన్నం తింటారు. ఇంకో కొద్దిగా పెద్దగా అయిన తర్వాత అన్ని తింటాం కదా. ఇప్పుడు మరి దేవుని నమ్ముకుని మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? కొత్తగా నమ్ముకున్న వాళ్ళు అయితే పాలు తాగుతారని అర్థం. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక్కొక్కరికి ఒక పదిహేను ఇరవై సంవత్సరాల అనుభవం, పది సంవత్సరాలు ఐదు సంవత్సరాల అనుభవం ఉంటుంది కదా దేవుని సన్నిధిలో. అంటే దేవుడు అంటే ఏంటో మీకు తెలుసు, తెలుసు కూడా ఇంకా చిన్నపిల్లల వల్లే ప్రవర్తిస్తే ఎలా? మీరు ఇంకా పాలు తాగేవారుగా ఉంటే ఎలా? దేవుని జ్ఞానము తెలుసుకోలేరా మీరు? దేవుని చిత్తానుసారంగా నడవలేరా మీరు? దేవుని స్థితిగతులు తెలుసుకున్న మనము అనేక మంది బోధిస్తున్నారు, ఆ మాటలు వింటున్నాం మనం. ఆయనను ఇంకా చిన్నపిల్లల స్వభావం కలిగి మందిరానికి రాకోకుండా, వస్తే పాట పాడుకోకుండా, వస్తే ఆరాధన చేయకోకుండా, మందిరానికి వచ్చి అటు ఇటు తిరుగుకుంటా కదండి. దేవుని చిత్తానుసారంగా మొరపెడదాము, దేవునికి లోబడదాము, దేవుని ఆరాధించుదాము, దేవుని కొరకే, దేవుని ఆరాధించడం కొరకే ఇక్కడికి వచ్చామన్న సంగతి మనం గుర్తుపట్టవలసిన అవసరం మనకుంది. ఉన్నారు ఇప్పుడు మీరు పౌలు అంటున్నారు, ఏమంటున్నండి? మిమ్మల్ని పాలతోని పెంచట్లేదు, ఇక ఆహారంతో బలం ఇస్తున్నా నేను, వాక్యం అనే ఆహారం మీకు పెడుతున్నాను. ఈ బలమైనటువంటి ఆహారము మీరు తినేవారుగా ఉండాలి తప్ప, భుజించేవారుగా ఉండాలి తప్ప, బలమైనటువంటి శక్తిని పొందుకునేవారుగా ఉండాలి తప్ప అనేకులు సువార్త ప్రకటించేవారుగా ఉండాలి తప్ప మీ ఇష్టానుసారంగా ఇంకా చిన్నపిల్లలక ప్రవర్తిస్తే కుదరదు. పరిశుద్ధాత్మ దేవుడు చూస్తున్నాడు. ఇకనైనా పెద్దవారి వలె, ఇకనైనా పెద్దవారి వలె మీరేం చేయాలండి? దేవుణ్ణి మహిమపరిచేవారిగా ఉండాలి, దేవుని వాక్యానుసారంగా నడిచేవారిగా ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని ఉన్నతమైనటువంటి మార్గాల వైపు నడిపిస్తాడు.